Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. దసరా నవరాత్రుల్లో అమ్మవారి కోసం మనం రోజుకొక నైవేద్యాన్ని చేసి అమ్మవారికి పెడుతూ ఉంటాం కదా. మరి దానిలో మొదటి రోజుగా కట్టు పొంగల్ని ఎలా చేయాలో ఈ వీడియోని చూద్దరు. కానీ ఈ కట్టి పొంగల్ తయారీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా అలానే టేస్టీగా ఈ ప్రసాదాన్ని తయారు చేసేయచ్చు. మరి అమ్మవారికి మొదటి రోజు ప్రసాదంగా పెట్టే ఈ కట్టి పొంగలి తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. అయితే దానికోసం ఇక్కడ ఒక కప్పు వరకు రైస్, అలానే ఒక కప్పుకి కొంచెం తక్కువగా పెసరపప్పు తీసుకొని రెండింటిని నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాక దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట సేపు దీనిపై మూతను పెట్టి నాననివ్వాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఇలా దలసరి పాత్రను పెట్టుకోవాలి. అంటే కట్టి పొంగలికి సరిపడగా పాత్రను పెట్టుకున్నాక దీనిలో మనం ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో ఆ కప్పుతో 5 కప్పులు చొప్పున 10 కప్పుల వాటర్ని వేసుకొని వాటర్ని ఇలా కెరలనివ్వాలి. వాటర్ కెళ్ళిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న ఈ పెసరపప్పు బియ్యాన్ని దానిలో వేసి స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఇది పొంగొచ్చేంత వరకు దీన్ని ఉడికించుకున్నాక దీనిపై మూతను పెట్టి లో ఫ్లేమ్ పైన దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఇది సుమారుగా లో ఫ్లేమ్ పైన ఉడకడానికి ఒక పావుగంట సేపు అయినా టైం పడుతుంది. పావుగంట తర్వాత మూత తీసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా గరిటెతో స్మాష్ చేస్తూ దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిని పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి నెయ్యిని వేడి చేయాలి. ఈ కట్టె పొంగలని నెయ్యితో తాలింపు వేస్తేనే దీనికి రుచి. ఇక నెయ్యి కొంచెం వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు, చిటికెడు ఇంగువ, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, చిన్న ముక్కలుగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి పోపుని బాగా వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత పప్పు బియ్యం మిశ్రమాన్ని దానిలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక 5 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇక దీనిలో రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీనిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించామంటే పోపు అంతా కూడా పప్పు బియ్యానికి బాగా పడుతుంది. 5 నిమిషాలు ఇలా ఉడికించుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కమ్మని కట్టి పొంగలి ప్రసాదం రెడీ అయిపోయినట్టే. మరి ఈ కట్టి పొంగలి ప్రసాదాన్ని దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు ప్రసాదంగా పెడుతూ ఉంటారు. మరి ఇదే విధంగా మీరు ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.